వైకుంఠ ఏకాదశి. సో మొత్తం ఈడ తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్ర కావచ్చు, అన్ని తెలుగు రాష్ట్రాలల్లో అంతటా అన్ని గుళ్ళ దగ్గర, ముఖ్యంగా వైష్ణవ దేవాలయాల దగ్గర భక్తులు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో ఉదయమే ఆలయాల దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటారు. విష్ణుమూర్తి, అది కూడా ఉత్తర ద్వార దర్శనం ఈరోజు ఉంటుంది. సో చాలా సంతోషం, గొప్ప దినం. మేమందరం కూడా, నేను మా సహచరులం అందరం కూడా వచ్చి సరే ఇక్కడ దర్శనం చేసుకున్నాం. ఏ విధంగా కూడా ఏర్పాట్లన్నీ బాగానే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్వర్ణగిరి ఆలయం మరి సంవత్సరం అయ్యిందట్టుంది బహుశా. సో ఇక్కడ భువనగిరికి ఒక మహర్దశ లాగానే ఉన్నది ఈరోజు. పదే పదే మేము చెప్తున్నాం, అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. ఆధ్యాత్మికంగా కూడా తెలంగాణ ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ పక్కకు యాదగిరి గుట్ట మీద వెలిసి ఉన్నారు. సో భువనగిరికి ఆరు కిలోమీటర్లు ఉండదు. ఇక్కడ స్వర్ణగిరి మరి కొత్త ఆలయం కూడా చాలా గొప్పగా దీన్ని కట్టి వేలాది మంది, లక్షలాది మంది ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. యాదాద్రి ముఖ్యంగా భువనగిరి పుణ్యక్షేత్రాలకు నెలవైనది. అట్లే అభివృద్ధికి భువనగిరి ఫోర్ట్ ఫోర్ట్ కూడా డెవలప్ అవుతుంది, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి అవుతుంది. ఎయిమ్స్ హాస్పిటల్ బిల్డింగ్స్ కూడా అవుతున్నాయి. త్వరలో పూర్తి స్థాయి వైద్య సేవలు అందబోతున్నాయి. సో అన్ని విధాలుగా సాగునీరు కాలువలు అవుతున్నాయి, రైతులకు మరి మేలు జరిగే కార్యక్రమం అవుతుంది, ఇంటగ్రేటెడ్ స్కూల్ రాబోతుంది, హాస్టల్స్లో మంచి భోజన వసతులు. సో ఈ విధంగా విద్య, వైద్యం అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. సో ఈ సందర్భంగా ఆ స్వామివారిని కోరుకుంటున్నాం. మా ఇక్కడ భువనగిరి అందరూ కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామిని కోరుతా ఉన్నాం. Thank you.
చూస్తున్నాం ఈ వేడుకల్లో.